సింహాచలం బీఆర్టీఎస్ బాధితులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రేపు భీమిలి ఎమ్మెల్యే గారైనటువంటి అవంతి శ్రీనివాస్ గారు కాపుదిబ్బ వద్ద గల కళ్యాణ మండపంలో బీఆర్టీఎస్ బాధితులకు చెక్కులు ఇవ్వడానికి వస్తున్నారని వాళ్ళ పార్టీ నాయకులు గ్రూప్లో పెట్టగా చాలా సంతోషం వేసింది. కానీ బీఆర్టీఎస్ రోడ్డు డిస్మాంటిల్, ఇల్లు డిస్మాంటిల్ చేసే ముందు చెక్కులు ఎందుకు తయారు చేయలేదు, టీడీఆర్లు ఎందుకు తయారు చేయలేదు? తెలుగుదేశం పార్టీ హయాంలో గోశాల నుంచి పైడితల్లమ్మ గుడి వరకు అప్పుడు రోడ్డు అభివృద్ధి చేద్దామని ఆలోచించిన టైంలో అప్పటి కమిషనర్ గారు అందరికీ రెండు టీడీఆర్లు చెక్కులు చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి ఆ వర్క్ చేయించారు. ఇప్పుడు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా మరి అవంతి శ్రీనివాస్ గారు ఆ ఆర్డిపి ఏదైతే ఉందో రోడ్డు సంబంధించిన ఆర్డిపిని తనకి ఇష్టం వచ్చినట్టు మార్చేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నవంబర్ పద్దెనిమిదో తేదీన సింహాచలంలో ఒక భయానక దృశ్యాన్ని చూపించారు. మరి పది పదిహేను బుల్డోజర్లు తీసుకుని వచ్చి వందలాది మంది పోలీసులు తీసుకుని వచ్చి అడిగిన నాయకుల్ని అరెస్ట్ చేసి పద్మనాభం పోలీస్ స్టేషన్లోనూ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో తిప్పుతూ ఇక్కడ ప్రజల్ని, మహిళల్ని, పేదల్ని ఇష్టానుసారంగా వాళ్ళ సామాన్లు కూడా తీసుకొని ఇవ్వకుండా ఇళ్లల్లోంచి బయటికి లాగి ఇల్లు బద్దలు కొట్టేశారు. ఏం చేస్తున్నావు అవంతి శ్రీనివాస్ ఇంతవరకు నువ్వు? ఇంతవరకు టీడీఆర్లు ఇవ్వాలన్న ధ్యానం నీకు లేదా? మీటింగ్ పెట్టావు వాసుదేవలో, కమిషనర్ తీసుకుని వచ్చావు, డిసెంబర్ ఒకటిని ఇస్తానన్నావు. ఇది డిసెంబర్ ఒకటి అయ్యి ఎంతకాలం అయింది? ఈ రోజున డిసెంబర్ ఇరవై తొమ్మిది, రేపు ముప్పైని పెడుతున్నావు మీటింగ్ పెట్టి టీడీఆర్ లేవి? టీడీఆర్ పట్టుకొస్తున్నావా? టీడీఆర్లు పట్టుకురాకుండా వచ్చి అక్కడ నువ్వేం సమాధానం చెప్తావు?
జీవీఎంసీలోనూ మరి ఎన్నో దొంగ టీడీఆర్లు ఇవ్వడం వల్ల ఆ అకౌంట్నే ఫ్రీజ్ చేసి పడేశారు రాష్ట్ర ప్రభుత్వం. టీడీఆర్లు ఇవ్వడానికి ఎటువంటి రైటు లేకుండా నీలాంటి నాయకుల ప్రోద్బలంతో దొంగ టీడీఆర్లు ఇవ్వడం వల్ల మధురవాడ మొదలగు ప్రాంతాల్లో ఆ అకౌంట్ ఫ్రీజ్ చేసి పడేశారు. నువ్వు ఏ రకంగా ఇస్తావు టీడీఆర్లు? ఇక్కడ ప్రజలందరూ, సింహాచలం ప్రజలందరూ నీకు ఎలా కనిపిస్తున్నారు? నువ్వేమో భీమిలి ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తే నీకు ఒత్తాసు పలికారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తే నీకు ఒత్తాసు పలికారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు భీమిలి ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తే నిన్ను ఆదరించారు. వాళ్ళకి నువ్వు చేసిన న్యాయం ఇదేనా? వాళ్ళకి ఇచ్చిన బహుమతి ఇదేనా? నువ్వు మాత్రం మీ తమ్ముడికి ఇరవై రెండు ఎకరాలు మాత్రం భైరవాక దగ్గర లాంగ్ లీజ్ ముప్పై మూడు సంవత్సరాల లీజుకి తీసుకున్నావు. ఇంటర్నేషనల్ స్కూల్ కట్టావు. ఇక్కడ ప్రజలెవరికీ కూడా ఎటువంటి రైటు లేదు, భూములపైన కట్టుకోవడానికి లేదు, రిపేర్ చేసుకోవడానికి లేదు, అమ్ముకోవడానికి లేదు. నీకు మాత్రం ఇరవై రెండు ఎకరాలు యథేచ్ఛగా భవనాలు కట్టి అనుభవిస్తున్నావు. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నూజివీడు నుంచి వచ్చి ఈ పంచగ్రామాల ప్రజలు ఎర్రోళ్ళు చేసి ఈ రోజున ఈ రకంగా నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. సింహాచలం ప్రజలు, రైతులు, బీఆర్టీఎస్ బాధితులు అందరూ సమస్యలు ఇతను వచ్చిన తర్వాత ఎటువంటి సమస్య పరిష్కరించలేదు సరికదా, కొత్త సమస్యలు సృష్టించాడు. ఇలాంటి